పీఠికాపుర నిత్య విహార సుమతి తనయా శ్రీపాద, పల్లకి సేవకు వేలాయే పరుగున నీవు రావయ్యా, పల్లకి సేవకు వేలాయే పరుగున నీవు రావయ్యా. అధ్యాయం యాభై. ఏ అధ్యాయం చేతే ఎటువంటి ఫలితం వస్తుంది? నలభై రోజులు కానీ నూట ఎనిమిది రోజులు కానీ రోజు చెప్పుకుంటూనే ఉన్నాం కదా. కాబట్టి యాభై అధ్యాయం యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు చిన్న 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 అధ్యాయాలే. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసమే కదా ఇంత అద్భుతంగా నేను చెప్తున్నాను. కాబట్టి మీరే చూడుకుంటే ఇట్లా, అందుకని మీరే వినుకుంటే ఇట్లా, మీరు ఇంకా చాలామందికి షేర్ చేయాలి కదా, చెప్పండి. సరే, Datta Biddalu అయినా భగవద్బిడ్డ బిడ్డలైనా నా దేవుళ్ళందరికీ జై గురుదత్త. గురునింద చేస్తే శాపాలు దరిద్రాలు అలా వస్తాయి. దాన్ని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? దాన్ని నివృత్తి చేసుకోవాలి. నామస్మరణ యొక్క మహిమ అంటే గురునింద చేస్తే ఇవన్నీ వస్తాయి కదా. కాబట్టి ఇలాంటివి మనం తెలియకుండానే చేసింటాం గురునింద. మనం వెళ్తూ ఉంటాం, ఈ గురువు మంచోడు అంటాం, మళ్ళీ రెండు రోజుల తర్వాత అబ్బాయి ఆ గురువు మంచోడు కాదు అంటాం. అది శాపం మనకి. కాబట్టి దరిద్రం వస్తుంది. దాని వలన మళ్ళీ మళ్ళీ తిరిగి మనం దరిద్రం చేస్తూనే ఉన్నాం ఇలాంటి వలన. కాబట్టి యాభై అధ్యాయం చదివితే మనకు అలాంటివన్నీ పోతాయంట. అద్భుతం అన్నమాట. యాభై అధ్యాయం కూడా చాలా బాగుంటుంది, నామస్మరణ యొక్క మహత్యం. కాబట్టి మనం ఎన్నో జన్మల్లో ఎంతో మందిని బాధ పెట్టి ఉంటాం, ఈ జన్మలో బాధ పెట్టి ఉంటాం. కాబట్టి ఎవరైనా సరే దిగంబర దిగంబర శ్రీపాదులు దిగంబర దత్త దిగంబర అని మనస్ఫూర్తిగా నా నామస్మరణ చేసేద్దరు వారికి నేను అత్యంత సులభంగా దొరికిపోతాను అంటాడు. ఇక్కడ భగవంతుడికి కష్టపడక్కర్లా, చాలా సులభంగా అనాలంటే కాల్ చేయడమే, అంటే నామం చేయడమే. నామం చేస్తే భగవంతుని పిలవడమే. ఇంకా చెప్తున్నాడు, నాయన నువ్వు మనోవాక్కాయలందు శుద్ధి కలిగి ఉండాలి, దీనిని త్రికరణ శుద్ధి అంటారు. నువ్వు మనసునందు ఏది తలుసుకుంటావో దాన్నే చేయి, అలే వా ఆ నోట్లో నుంచి వచ్చింది ఏదో అదే కర్మలో ఉండు, అప్పుడే త్రికరణ శుద్ధి అంటారు. నువ్వు లోపల పెట్టుకొని మా మనసులో పెట్టుకొని బయట కూడా చేసేయడం ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చాలా అద్భుతంగా ఈ యొక్క అధ్యాయం మనకి చెప్పింది. అలాగే కర్మని ఏ విధంగా పోగొట్టుకోవాలో ఈ అధ్యాయం అద్భు అత్యంత అద్భుతంగా చెప్పింది మనకు యాభై అధ్యాయం. కాబట్టి తప్పకుండా మీరందరూ చిన్న చిన్నవే కాబట్టి రోజు ఈ అధ్యాయం చదివితే మనకి గురునింద చేసిన ఎడలా కలిగే దరిద్రం శాపాలంతా పోయి అత్యంత అద్భుతమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక్కడ మనం ఒకటి ముఖ్యంగా ఏం గ్రహించాలంటే దైవ అనుగ్రహం లేకపోయినా పర్లేదు, కానీ గురువు అనుగ్రహం మాత్రం తప్పకుండా కావాలి. ఎందుకంటే గురువులో సర్వతీర్థక్షేత్రాలు ఉన్నాయి, గురువు లేందే గుడ్డి విద్య అన్నారు. కాబట్టి గురువు యొక్క మహత్యం, గురువు యొక్క అనుగ్రహం అంతా ఇంత అని చెప్పాల. సాక్షాత్తు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఆ పరమేశ్వరుడు, ఆ శివుడు, ఆ విష్ణువు అందరూ కూడా గురు స్వరూపంలోనే ఉన్నారు. కాబట్టి మనము ఆ గురునింద ఎప్పుడైనా ఎవరికైనా తెలిసి తెలియక చేసి ఉన్నట్లయితే ఈ యాభై యాభై అధ్యాయం చేస్తే అత్యంత అద్భుతంగా మనకి ఫలితాన్ని వస్తుంది. అలాగే యాభై ఒకటో అధ్యాయం జలగండము మొదలైన ఇతర గండాల నుంచి రక్షణ పొందేదానికి ఈ అధ్యాయాన్ని తప్పకుండా చదవాలి. మనకు గండాలు ఉంటాయి కొన్ని కొన్ని, అమ్మ పలాని గండం ఉంది, పలాని గండం అది చెప్తూ ఉంటారు ఏదో శాస్త్రాల్లో కూడా. ఆ గండాలన్నీ పోవాలంటే ఖచ్చితంగా మనం యాభై ఒకటో అధ్యాయం చదివితే దీర్ఘాయు అవుటకు అవకాశం వస్తుందన్నమాట. యాభై ఒకటో అధ్యాయం ఏముంది? భక్తులకు శ్రీపాదుల యొక్క అభయం, అలాగే శ్రీపాదుల యొక్క అంతర్ధానం అద్భుతంగా చెప్పారు. ఇక యాభై రెండవ అధ్యాయంలో శంకర్ భట్ యొక్క యోగ అనుభవ నిరూపణ, ఏ సమస్య అయినా సరే ఇట్లే అప్రయత్నంగా మనకు అది పరిష్కరించబడుతుందంట యాభై రెండవ అధ్యాయం చదివితే. ఇంకా లాస్ట్ అధ్యాయం శ్రీపాదవల్లభ చరితామృతంలో పీఠికాపురం చేరు విధానం యాభై మూడవ అధ్యాయంలో మహాపాపములు ధ్వంసమై అంతవరకు చేజారిపోయిన అదృష్టం కూడా తిరిగి మనకి వస్తుందంట. కాబట్టి యాభై రెండవ అధ్యాయంలో యో శంకరభట్ యోగానుభవ నిరూపణ, శ్రీపాదుల వారి దివ్య దర్శనము. ఇక యాభై మూడవ అధ్యాయంలో మనకు ఎన్నో ఎన్నో జారిపోయి ఉంటాయన్నమాట. అంటే అనుగ్రహాలన్నీ కూడా ఆ అనుగ్రహం బా అంటే మహాపాపాలు ధ్వంసమై అంతవరకు చేజారిపోయిన అదృష్టం కూడా మనకి వస్తుందంట. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం చేరు విధానము, శ్రీపాద చరిత్ర విశేషములు. నేను రచించిన శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం వారి మేనమామల వద్ద కొంతకాలం ఉంటుంది. ఆ తదుపరి దీనికి తెలుగు అనువాదం చేయబడి వలన తెలుగు అనువాదం పూర్తి అయిన తదుపరి నా యొక్క సంస్కృతి ప్రతి అదృశ్యమైపోవును. గంధర్వులు దీన్ని తీసుకుని పోయి శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థలంలో కొన్ని నెలలు ఉంచెదరు. అచ్చట అది సిద్ధయోగుల చేయి పఠించబడును. నేను రచించిన చరితామృతం శ్రీపాదుల వారి దివ్య పాదుల వద్ద చదివి వినిపించితే వచ్చిన వారి మహా వారు మహా ఐదుగురు మహానందమున పొందిరి. నేను పండితులు కాను కాబట్టి ఏ అధ్యాయం వచ్చినా నేను చెప్పలేను, కానీ ఈ అధ్యాయం చదివితే ఇలాంటి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి అద్భుతంగా మనకు యాభై మూడవ అధ్యాయం కూడా మనకిచ్చింది. కాబట్టి ఇదిగోండి ఈ చరితామృతంలో ఒక్కొక్క అధ్యాయం చదివితే ఎటువంటి మా ఎటువంటి ఫలితాలు వస్తాయో స్వామివారు అనుకోకుండా అప్రయత్నంగా నాతో చెప్పించారు. అంటే చాలామంది నాకు ఫోన్ చేసి, అమ్మ రోజు చదవాలా మేము, వారం రోజులు చదవాలా, నలభై రోజులు చదవాలా అని పాపం చాలామంది నా సందేహాలతో నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అప్పుడు నేను అన్నాను, అని అలాగే నేను చెప్తాలే అమ్మా అని అన్నాను. అప్పుడు రోజు పడుకొని ఉంటే ఇట్లా వాళ్ళు అడుగుతున్నారు కదా, కాబట్టి ఏ అధ్యాయం చదివితే ఎలాంటి ఫలితం వస్తుందో ఆ క్షుణ్ణంగా బుక్లో ఉంది, వాళ్ళు వాళ్ళు చదువుకోవచ్చు చదువుకోవచ్చు కానీ వాళ్ళకి అంతటి అంటే చూడాలి చదవాలి అనే వాళ్ళకి అక్కడ వాళ్ళకి కనిపిస్తాయి, కానీ దాని యొక్క చూసుకోలేరు అనమాట. కాబట్టి నువ్వు చెప్పచ్చు కదా అన్నట్టు నాకు ఒక ఆజ్ఞ లాగా అనిపించి ఈ అధ్యాయాలు ఏ విధంగా చదివితే ఏ అధ్యాయం చదివితే ఒక్కొక్కరు అనుకుంటారు, ఒకటో అధ్యాయం ఏం చదవాలమ్మా, రెండే చదవాలమ్మా అని. చదవండి, మీకు పారాయణలు వచ్చినప్పుడు తప్పకుండా చదివితే ఆ ఒకటో అధ్యాయం వలన ఏమొస్తుంది, గృహంలో మనశ్శాంతి కావాల్సినంత ఆనందం కలుగుతుంది అని. కాబట్టి పదే పదే మనం ఒకటి ఉచ్చరించడం వలన అది శక్తివంతం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం ఈ గ్రంథం అంతా చదవాలని, యాభై రెండు మేము ఒకసారి చదవలేము కదా అని చెప్పి వాళ్ళకి కొన్ని కొన్ని బాధలు ఉంటాయి. కాబట్టి ఆ బాధలకి ఏ విధమైన ఫలితాన్ని ఇచ్చే అధ్యాయాలు మన నీకు మీకు క్షుణ్ణంగా నేను చెప్పాను. కాబట్టి మీరందరూ కూడా నలభై రోజులు కానీ లేదా నూట ఎనిమిది రోజులు కానీ అత్యంత భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో ఎప్పుడైనా సరే మీరు ఎక్కడైనా సరే ఈ పారాయణం చేసినట్లయితే మీరు స్వామి అనుగ్రహానికి, దత్తాత్రేయుల స్వామి అనుగ్రహానికి, కృపకు పాత్రవుతారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన మీకు, అలాగే శ్రీపాద శ్రీవల్లభ స్వామికి, ఆ దత్తాత్రేయ స్వామికి సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటూ జై గురుదేవ దత్త బంగారులు.